Get ready with me for my best friend's wedding. నా స్కూల్ బెస్ట్ ఫ్రెండ్ వెడ్డింగ్ అసలు. దానికి నేను రెడీ అవుతున్నా అంటే నాకు ఎట్లనో ఇట్లా కళ్ళ నుంచి మిక్స్డ్ ఎమోషన్స్ వస్తున్నాయి. కళ్ళ నుంచి వాటర్ కూడా వస్తున్నాయి అనమాట. మేకప్ ప్రాసెస్ మీకు ఎక్స్‌ప్లెయిన్ చేయనవసరం లేదు. నేను ప్రొడక్ట్స్ కూడా చూపిస్తున్నా కాబట్టి, దాని అప్లికేషన్ ప్రాసెస్ కూడా చూపిస్తున్నా కాబట్టి it's so easy. చూడండి, వినండి, ఎంజాయ్ చేయండి. మీ బెస్ట్ ఫ్రెండ్స్‌కి కూడా ఎవరికైనా పెళ్ళవుతుందా? మన బెస్ట్ ఫ్రెండ్‌కి పెళ్ళవుతే మాత్రమే మనకి ఫీలింగ్స్ అన్నీ అర్థమవుతుంటాయి. ఎంత పెద్దగా అయిపోయినాం అసలు. నా స్కూల్ బెస్టీ బ్రో అసలు. లిటరల్లీ నా పక్కన కూర్చుంటుండే. నాకు రైస్ అస్సలు నచ్చకపోతుండే అనమాట. అది చపాతీ తెస్తుండే, నేను రైస్ తెస్తుండే. నా రైస్ అది తింటుండే, చపాతీ నేను తింటుండే. వాళ్ళ అమ్మ రోజు ఒక యాపిల్ పెడుతుండే. దానికి అస్సలు నచ్చకపోతుండే యాపిల్. ఆ యాపిల్ నేను తినేస్తుండే అనమాట. It's like, oh my God! అసలు స్కూల్ డ్రెస్ నుంచి వెడ్డింగ్ డ్రెస్ వరకు ఎంత పెద్దగా అయిపోయినాము. నాకు రెడీ అయ్యేటప్పుడు కూడా ఇట్లా వాటర్ వచ్చేసినాయి. It's like, oh God! She is moving to Mumbai. హైదరాబాద్‌లో ఉండదు ఇప్పుడు. అండ్ ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు ఎట్లనో అనిపిస్తుంది తెలుసా? పెళ్ళి అయిపోయింది తెలుసా దానిది. నేను వాయిస్ ఓవర్ ఇప్పుడు ఇస్తున్నా గానీ పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయింది కూడా అది. I mean, oh God! ఇక ఈ ముచ్చటంతా పక్కన పెడితే నన్ను శారీ అండ్ జ్యువెలరీ క్వెషన్స్ చాలా అడిగినారు. శారీ నేను కాశీలో తీసుకున్నా. నాకు షాప్ పేరు గుర్తులేదు అసలు. అండ్ జ్యువెలరీ వచ్చేసరికి అప్పుడెప్పుడో బాహుబలి రిలీజ్ అయినప్పుడు గుట్టపూసలు ఫేమస్ అయినాయి కాబట్టి మా అమ్మ చేయించింది అది. అండ్ హెయిర్ మాత్రం చాలా డిఫరెంట్‌గా చేయించుకున్నా. ఎక్స్‌టెన్షన్స్ ఏం పెట్టుకోలే. అదంతా నా ఒరిజినల్ జుట్టు సరేనా, అర్థమవుతుందా? దిష్టి అస్సలు పెట్టకండి నాకు. I hope you like this video. I'll see you guys in my next. Bye.